Medak, Adilabad, Karimnagar, Nizamabad పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు కప్పర భాను ప్రకాష్ రావు అన్నారు. జగదేవ్పూర్ మండల కేంద్రంలోని శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందని తెలిపారు. కాంగ్రెస్ అంటేనే పేదల ప్రభుత్వమని, ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఒక్క పట్టుభద్రుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రేపు త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓ- ఓటు సీరియల్ నంబర్ రెండు పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మన జగదేవపూర్ మండల మండల ప్రజానికానికి, అంటే పట్టభద్రులు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చి ప్రభుత్వంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలల సందర్భంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు మెల్లగా జరుగుతున్నాయి కాబట్టి పూర్తి స్థాయిలో మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి పట్టభద్రులు అందరూ ఒక్కసారి విజ్ఞతతోటి ఆలోచించగలరని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే పట్టభద్రులారా, దయచేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన జగదేవపూర్ మండల వ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల ఓట్లు ఓట్లు ఉన్నాయి. మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మడప మడమ తిప్పనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఆరు పథకాలను అమలు చేసే దిశగా పూర్తి స్థాయిలో నిర్విరామంగా కష్టపడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అట్లాంటి నాయకులకు మనం అందరం పట్టభద్రులుగా బలోపేతమై ఏకతాటిపైకి వచ్చి మన ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి తమ పట్టభద్రులు తమ తమ అమూల్యమైన ఓటు మొదటి ప్రాధాన్యతపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంటే ప్రతి ఒక్కరి ఇందిరమ్మ చరిత్ర అంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు నెరవేరుస్తూ ఉంటది. కాబట్టి ఇప్పుడు మన మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది కాబట్టి దాదాపు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి.